ఆడవాళ్లు, అమ్మాయిలు హరితాళికా తీజు వ్రతం రోజు ఎట్టి పరిస్థితిలోనూ ఈ ఐదు పనులు చేయకండి. ఒకవేళ చేస్తే పార్వతీ అమ్మవారు కోపిస్తారు. మీ ఇంట్లో దారిద్ర్యం, బీదరికం చేరవచ్చు. ఇంటి స్థితి పూర్తిగా క్షీణించే ప్రమాదముంది. పూర్తి సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మాకు చెప్పలేదు అని అనకండి. ఈ ఏడాది హరితాళికా తీజు వ్రతం అద్భుతమైన శుభ యోగాలతో వస్తోంది. సర్వార్థ సిద్ధి యోగం వంటి మహత్తరమైన సంయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ వ్రతం శివపార్వతుల కృపతో మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. అందుకే ఈ పవిత్రమైన రోజున ఈ ఐదు పనులు చేయడం కట్టిపడేసి నిషేధం. ఒకవేళ స్త్రీ అయినా పురుషుడైనా సరే సరైన జ్ఞానం లేకుండా ఈ పనులు చేస్తే శివపార్వతులు కోపిస్తారు. దీనివల్ల జీవితాంతం నిరాశే మిగులుతుంది. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అర్ధాంతరంగా వదిలేయకండి. కొందరు వీడియోని మధ్యలోనే ఆపేస్తారు. అలాంటి వాళ్లకు జీవితంలో విజయం దక్కదు. పూర్తిగా చూసి శివభక్తులైతే వీడియోని లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో హర హర మహాదేవ్ అని రాయండి. మన హిందూ ధర్మంలో హరితాళికా తీజు వ్రతం అత్యంత శ్రేష్టమైనదిగా చెబుతారు. ఈ రోజు పెళ్లైన స్త్రీలు తమ భర్త దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, దాంపత్య సుఖం కోసం వ్రతం చేస్తారు. పెళ్లికాని అమ్మాయిలు మంచివరుడు, సుఖమైన వైవాహిక జీవితం కోసం ఈ వ్రతం ఆచరిస్తారు. స్కంద పురాణం ప్రకారం ఈ రోజు శివపార్వతులకు సమర్పితమైనదే. మాత పార్వతి ఈ రోజున కఠిన తపస్సు చేసి శివుడిని భర్తగా పొందారు. ఈ వ్రతరోజున తప్పుడు పనులు చేస్తే పార్వతీ అమ్మవారు ఇంటి వాకిలి నుండే వెనక్కి వెళ్ళిపోతారు. అమ్మాయిలు, నేను చెప్పేది ఒక సలహా మాత్రమే. మీరు వినవచ్చు, వినకపోవచ్చు, మీ ఇష్టం. కాని ఈ సలహా పాటిస్తే మీ జీవితం సాఫల్యం సాధిస్తుంది. పెళ్లైన స్త్రీలు ఈ వ్రతం చేసి రోజూ శివపార్వతులను పూజిస్తే ఈ వీడియోని తేలికగా తీసుకోవద్దు. ఈ సంవత్సరం చాలా ఏళ్ల తర్వాత అరుదైన శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ పవిత్ర రోజున ఇరవై ఒక్క రకాల శుభ మాంగళిక యోగాలు ఉన్నాయి. వీటిలో ధనప్రాప్తి యోగం కూడా ఉంది. ఈ రోజు చేయాల్సిన అద్భుత ఉపాయాల గురించి చెబుతాను. ఈ ఉపాయాలు నూట ఒకటి శాతం ధనప్రాప్తిని ఇస్తాయి. ఈ ఐదు తప్పిదాల వల్ల ఏడు జన్మల వరకు దారిద్ర్యం రాకుండా చేస్తాయి. అలాగే ఈ రోజు ఏ ఒక్క వస్తువు తిన్నా మీ ఇంట్లో ధనం సమృద్ధిగా వస్తుంది. ఈ వీడియో చాలా జ్ఞానవంతమైనది. చివరి వరకు చూసి మీ శ్రేయస్సు కోసం తప్పకుండా ఉపయోగించుకోండి. ఈ వీడియోని మధ్యలో ఆపితే జీవితంలో విజయం దక్కదు. పూర్తిగా శ్రద్ధగా చూడండి. ఈ వీడియోలో హరితాళికా తీజు రోజు చేయకూడని ఐదు తప్పిదాలను చెబుతాను.
ఏం తినాలి, ఏం తినకూడదో కూడా వివరిస్తాను. ఇంట్లో దోషాలు రాకుండా ఉండేందుకు ఈరోజు చేయాల్సిన నాలుగైదు విశేష ఉపాయాలు చెబుతాను. ఈ రోజు ఏ విషయాలు గమనించాలో, ఈ నెలలో ఏ ఐదు పనులు మానుకోవాలో కూడా చెబుతాను. ఈ వీడియో చూసిన తర్వాత మరో వీడియో చూడాల్సిన అవసరముండదు. సరే, మరి ముందుకు వెళదాం. రెండు సున్నా రెండు ఐదులో హరితాళికా తీజు ఎప్పుడు? పూజకు శుభ ముహూర్తమేమిటి? ఈ సంవత్సరం హరితాళికా తీజు ఆగస్టు ఇరవై ఆరున జరుపుకుంటారు. తృతీయ తిథి ఆగస్టు ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు నుండి ఇరవై ఆరు మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాలు వరకు ఉంటుంది. ఈ రోజు పెళ్లైన స్త్రీలు నీళ్లు కూడా తాగకుండా వ్రతం చేస్తారు. భర్త దీర్ఘాయుష్షు కోసం ప్రార్థిస్తారు. హరితాళికా తీజు పూజా విధానం ఎలా ఉంటుంది? ఈ వ్రతం చాలా పవిత్రంగా, క్రమశిక్షణతో చేయాలి. నీళ్లు తాగకుండా రాత్రంతా జాగరణ చేస్తూ పూర్తి చేస్తారు. భాద్రపద శుక్ల తృతీయ రోజు ఉదయం స్నానం చేయండి. పసుపు లేదా ఎరుపు రంగు బట్టలు ధరించండి. పూజాస్థలంలో కూర్చుని వ్రత సంకల్పం చేయండి. నేను నీళ్లు తాగకుండా హరితాళికా తీజు వ్రతం చేస్తున్నాను. శివపార్వతుల కృపతో అఖండ సౌభాగ్యం పొందాలని సంకల్పిస్తున్నాను అని చెప్పండి. పూజాస్థలాన్ని సిద్ధం చేసుకోండి. ఒక చౌకీమీద పసుపు లేదా ఎరుపు గుడ్డ వేయండి. మట్టి, ఇసుకతో శివుడు, పార్వతి, గణేశుడి ప్రతిమలు తయారు చేయండి. వీలైతే పుష్పాలు, బట్టలతో ప్రతిమలను అలంకరించండి. పూజా సామగ్రి సేకరించండి. పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు, బిల్వపత్రాలు, దత్తూరం, కాలానుగుణ ఫలాలు, తీపి, తామరాకు, సుపారీ, కలసం, దీపం, సాంబ్రాణి, చూడీలు, బొట్టు, కాటుక, మెహందీ, కుంకుమ వంటివి సిద్ధం చేయండి. ముందుగా గణేశ వందన చేయండి. శివపార్వతులకు నీరు, పాలు, గంగాజలంతో అభిషేకం చేయండి. పసుపు, కుంకుమ, పూలు, బిల్వపత్రాలు సమర్పించండి. శివపార్వతులకు అలంకారం చేయండి. శృంగార సామగ్రి సమర్పించండి. సాంబ్రాణి, దీపం వెలిగించి హరితాళికా తీజు కథ వినండి లేదా చదవండి. ముందుగా గణేశుడికి, తర్వాత శివపార్వతులకు ఆరతి ఇవ్వండి. రాత్రంతా జాగరణ చేయడం ఈ వ్రతంలో తప్పనిసరి. భజనలు, కీర్తనలు, మంత్ర జపం చేయండి. హరితాళికా తీజు మహత్మ్యాన్ని స్మరించండి. మరుసటి రోజు సూర్యోదయం తర్వాత పూజ చేసి బ్రాహ్మణుడికి లేదా పెళ్లైన స్త్రీకి దానమివ్వండి. తర్వాత నీళ్లు తాగా వ్రతం విరమించండి. ఈ వ్రతంలో నీళ్లు కూడా తాగకూడదు. ఆరోగ్య సమస్యలుంటే ఫలాహారం తీసుకోవచ్చు. కాని మనసు పూర్తిగా వ్రతంలో ఉంచండి. ఈ రోజు అబద్ధం, కొండెకాటు, కఠిన మాటలు, గొడవలు మానుకోండి. శృంగారం తప్పక చేయండి, ఎందుకంటే ఇది సౌభాగ్యవతుల పండుగ. కథ వినకుండా లేదా చెప్పకుండా వ్రతం అధూరమవుతుంది.
నలుపు, తెలుపు, నీలం రంగు బట్టలు ధరించవద్దు. పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ రంగులు మాత్రమే వాడండి. పూజ సమయంలో తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం పెట్టండి. వ్రతం విరమించే ముందు ఎవరికైనా దానం ఇవ్వండి. శాస్త్రాల ప్రకారం హరితాళికా తీజు వ్రతం అత్యంత శ్రేష్ఠమైనది. ఈ రోజు శివపార్వతులను పూజిస్తే సమస్త భౌతిక సుఖాలు లభిస్తాయి. రోగాలు, కష్టాలు, దుంహకాలు, దారిద్ర్యం శాశ్వతంగా తొలగిపోతాయి. సంతానం లేనివారికి సంతానం లభిస్తుంది. పెళ్లికాని అమ్మాయిలకు ఉత్తమ వరుడు దొరుకుతాడు. ఈ పవిత్ర రోజున విశేష ఉపాయాలు చేస్తే గత జన్మల పాపాల నుండి విముక్తి లభిస్తుంది. స్వచ్ఛమైన మనస్సుతో శివపార్వతులను పూజిస్తే మీ అదృష్టం రాత్రికి రాత్రి మారిపోతుంది. కాని ఈ ఐదు పనులు చేస్తే శివపార్వతులు కోపిస్తారు. మన జీవితంలో వచ్చే కష్టాలు, బాధలు ముందు జన్మలో లేదా ఈ జన్మలో చేసిన పాపాల ఫలితమే. అందుకే ఈ వ్రతం పాపాల నుండి విముక్తి పొందేందుకు దైవమిచ్చిన అవకాశం. ఈ రోజు మీ కుటుంబం, పిల్లల పురోగతి కోసం శివపార్వతులను భక్తితో పూజించండి. పార్వతీ అమ్మవారు మీపై సంతోషిస్తే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అలాంటివారు మరణానంతరం వైకుంఠానికి చేరుకుంటారు. శాస్త్రాల ప్రకారం ఈ పుణ్యరోజున కొన్ని పనులు చేయడం నిషేధం. అలా చేస్తే జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. శివపార్వతుల కోపాన్ని చవిచూడాల్సి వస్తుంది. ఈ పవిత్ర రోజున చేయకూడని పనుల గురించి చెబుతాను. మొదటిది తులసి అమ్మవారితో సంబంధించినది. ఈ రోజు స్త్రీలు విరియబోసుకుని తులసి పూజ చేయకండి. విరియబోసుకుని పూజ చేస్తే పుణ్యం లభించదు. అది దోషంగా మారవచ్చు. తులసి అమ్మవారు విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం. విష్ణుమూర్తి తులసి ఆకులు తప్ప మరేమీ స్వీకరించరు. తులసికి నీళ్లు అర్పించేటప్పుడు సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయం తర్వాత నీరు పోయకండి. ప్రతి సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించండి. రెండవ తప్పిదం గురించి చెబుతాను. ఈ రోజు శివపార్వతులకు అంకితమైనది. ఈ రోజు మాంసం, మద్యం వాడితే ఏడు జన్మల వరకు సంతానం లేకుండా పోవచ్చు. అలాంటివారు ఆకస్మిక ప్రమాదాలకు గురవుతారు. ఈరోజు ఇంట్లో తామస ఆహారం వాడకండి. ఎవరినీ వాడనివ్వకండి. ఈ సంవత్సరం హరితాళికా తీజు రోహిణీ నక్షత్రంలో వస్తోంది. ఈరోజు పాలు లేదా పాలతో చేసిన వస్తువులు దానం చేయకండి. ఇనుము లేదా ఇనుముతో చేసిన వస్తువులు కూడా దానం చేయకండి. తామస వస్తువులు దానం చేయడం కూడా నిషేధం. అలా చేస్తే మీ కుండలిలో లక్ష్మీదేవి, శుక్రగ్రహం బలహీనమవుతాయి. ఈరోజు ఒకరితో ఒకరు గొడవ పడకండి. గొడవలు దాంపత్య జీవితంలో పెద్ద సమస్యలను తెస్తాయి. ఈరోజు భార్యాభర్తలు ప్రేమతో, సామరస్యంగా ఉండాలి. కాని ఈరోజు శారీరక సంబంధం పెట్టుకోకండి. అలా చేస్తే జన్మించే సంతానం అనారోగ్యంతో ఉండవచ్చు.
ఈ రోజు బ్రహ్మచర్యం పాటించండి. ఈ రోజు నల్లని వస్తువులు దానం చేయకండి. స్త్రీలు, పురుషులు గోళ్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం, తలస్నానం చేయడం మానండి. తలస్నానం చేస్తే కుండలిలో చంద్రుడి స్థానం బలహీనమవుతుంది. ఇది ఆర్థిక జీవితంపై చెడు ప్రభావం చూపిస్తుంది. ఈ రోజు తలస్నానం చేస్తే దారిద్ర్యం రావచ్చు. మూడవ తప్పిదం గురించి చెబుతాను. ఈ రోజు మనసు శాంతంగా ఉంచుకోండి. ఎవరితోనూ గొడవలు, కలహాలు చేయకండి. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించండి. నల్లని బట్టలు ధరించవద్దు. పూజ సమయంలో ఎరుపు, పసుపు రంగు బట్టలు వాడండి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర చెప్పులు, గుడ్డలు పెట్టకండి. చీపురు కూడా పెట్టకండి. అలా చేస్తే లక్ష్మీదేవి కోపంతో వెనక్కి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి రాని ఇంట్లో ఆమె అక్క దారిద్ర్యం ప్రవేశిస్తుంది. చాలామంది ఇంటి గుమ్మం దగ్గర నిమ్మకాయ, పచ్చిమిర్చి కట్టి ఉంచుతారు. ఎందుకు కడతారో తెలుసా? నిమ్మకాయ, పచ్చిమిర్చి దారిద్ర్యానికి ఆహారం. గుమ్మం దగ్గరే ఆహారం దొరికితే దారిద్ర్యం ఇంట్లోకి రాదు. చాలామంది కష్టపడతారు, కాని ఫలితం రాదని బాధపడతారు. ఇంట్లో లక్ష్మీదేవి ఎందుకు రాదని ఆలోచిస్తారు. కొందరు విరిగిన విగ్రహాలను పూజిస్తారు. విరిగిన విగ్రహాలున్న ఇంట్లో దేవీదేవతలు నిలవరు. ఇక ఈ రోజు చేయకూడని ఇతర పనుల గురించి చెబుతాను. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయండి. మీ రాశిని కామెంట్ బాక్స్లో రాయండి. మీ రాశి ఆధారంగా భాగ్యం, సమస్యలకు సులభమైన ఉపాయాలు చెబుతాం. హరితాళికా తీజు రోజు ఏ ఐదు పనులు చేయాలి? ఈ రోజు దానం చేయడం ఎంతో శుభప్రదం. వీలైతే పేదవారికి దానం చేయండి. ఈ రోజు చేపలకు గోధుమపిండి గుళికలు వేయండి. ఇది మీ గ్రహనక్షత్రాలను అనుకూలిస్తుంది. చీమలకు చక్కెర ఇవ్వండి. ఇది మీ కుండలిలో చంద్రుడి స్థానాన్ని బలపరుస్తుంది. మీ భాగ్యం ప్రకాశిస్తుంది. ఈ రోజు తపస్సు, దానం, జపం, వ్రతం మాత్రమే కాదు. ఇది ఆత్మశుద్ధి, సంయమం, సాధనకు అవకాశం. శ్రద్ధగా, నియమంగా శివపార్వతులను పూజించండి. రాత్రంతా జాగరణ చేసి వ్రతం ఆచరిస్తే సమస్త సుఖాలు లభిస్తాయి. చివరకు మోక్షమార్గం సుగమమవుతుంది. ఈరోజు మాట, పనులలో శుద్ధత చాలా ముఖ్యం. ముఖ్యంగా పిల్లలపై కోపం, ద్వేషం, ప్రతీకార భావనలు పెట్టుకోకండి. మన ధర్మంలో పిల్లలు దైవ స్వరూపంగా భావిస్తారు. ఈ రోజు ప్రేమ, కరుణ, సహనం నింపుకునే సమయం. శివుడి కృప లభిస్తుంది.
మీ జీవితంలో సుఖశాంతి నిలిచి ఉండాలంటే ఒక విశేష ఉపాయం చేయండి. కమలంపై కూర్చున్న లక్ష్మీదేవి చిత్రాన్ని తెచ్చి ఇంటి దేవాలయంలో పెట్టండి. సుగంధ పుష్పాలు, సాంబ్రాణి, దీపంతో భక్తిగా పూజించండి. ఇది సాధారణ పని కాదు, దేవిని ఇంటికి ఆహ్వానించడం లాంటిది. ఇలా చేస్తే శాంతి, సమృద్ధి శాశ్వతంగా నిలిచి ఉంటాయి. వ్రత సంకల్పం చేస్తే పూర్తిగా నియమంగా ఆచరించండి. సాత్విక ఆహారం తీసుకోండి. మనసును శాంతంగా, ఏకాగ్రతగా ఉంచండి. ఈ రోజు ధనప్రాప్తి కోసం ఏ ఉపాయాలు చేయాలో చెబుతాను. ఈ సంవత్సరం హరితాళిక తీజు విశేష యోగంతో వస్తోంది. గోమాతలో సమస్త దేవీదేవతలు నివసిస్తారని మీకు తెలుసు. గోమాత ఆశీస్సులు పొందితే జీవితంలో అన్ని కష్టాలు తీరిపోతాయి. ఈ రోజు గోమాతకు ఆశీస్సులు ఇవ్వడం ఎంతో శుభప్రదం. గోమాతకు కొన్ని విశేష వస్తువులు తినిపిస్తే మీ జీవితంలో సుఖం, సమృద్ధి వస్తాయి. ఏ వస్తువులు తినిపిస్తే చమత్కారిక మార్పులు వస్తాయో చెబుతాను. మొదటిది ఆకుపచ్చ గడ్డి. ఈ రోజు గోమాతకు ఆకుపచ్చ గడ్డి తినిపిస్తే దారిద్ర్యం శాశ్వతంగా తొలగిపోతుంది. ఆకుపచ్చ గడ్డి గోమాతకు ఎంతో ఆరోగ్యకరం. మీ ఇంట్లో సుఖం, సమృద్ధి, శాంతి నిలిచి ఉంటాయి. ఈ రోజు మీ జీవితంలో సానుకూల శక్తిని నింపుతుంది. రెండవది రొట్టె, బెల్లం. జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కొన్నవారు ఈ ఉపాయం చేయండి. గోమాతకు రొట్టె, బెల్లం తినిపిస్తే ఎలాంటి కష్టం, దుంహకం, సమస్య రాదు. ఈ రోజు గోమాతకు బెల్లం తినిపిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయి. సమృద్ధి ఇంట్లో నిలిచి ఉంటుంది. గోమాతకు రొట్టె, బెల్లం తినిపించడం ద్వారా మనం వారి ఆశీస్సులు పొందుతాం. మన జీవితంలోని సమస్యలు తొలగిపోతాయి. గోమాతలో సమస్త దేవీదేవతలు నివసిస్తారు. వారికి గౌరవమిచ్చి ఆశీస్సులు పొందితే మన జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఈ రోజు సానుకూలత, సమృద్ధి తెస్తుంది. మీ జీవితంలో శాంతి, ఆనందం నిలిచి ఉంటాయి. ఈ కథ మీకు నచ్చితే మా ఛానల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశిని కామెంట్ బాక్స్లో రాసి మరిన్ని ఉపాయాలు తెలుసుకోండి. శివపార్వతుల ఆశీస్సులతో మీ జీవితం సుఖమయం కావాలని కోరుకుంటున్నాను.